అంతే.
మేడం.
అంతే. మీరంటే మీరు పంపిద్దాం చూస్తున్నారు సార్.
అంతా మనకి పాలీక్రాపింగ్ న్యాచురల్ ఫార్మింగ్లో.
నిన్ను చూసుకో, మీరు
మధ్యలో ఉండు, మధ్యలో ఉండు, అందుకని.
కొంచెం ఈ కల్టివేటింగ్ కానీ కొద్దిగా ప్రాబ్లం ఉంది, తీసుకొస్తాను. పైప్ లైన్లు అన్నీ.
ఈ బంతి మ్యాక్సిమం హైయెస్ట్ ప్రైస్ అమ్ముతున్నారు.
వీళ్ళని కూడా పిలవండి, మాట్లాడుతాను.
ముందుకు.
ఎప్పటి నుంచి చేస్తున్నారమ్మా ఇక్కడ? ఇక్కడ వస్తున్నారా? కొంచెం
పనులే చేస్తాను.
పొలం పని. ఎక్కడ నుంచి, ఏ ఊరు మీది? ఈ ఊరే. ఎప్పటి నుంచి ఈ పంట చేస్తున్నారు?
5-6 నెలలు అవుతుంది.
5-6 నెలలు. మరి వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చారా, ఎలా తయారు చేయాలి ఇవన్నీ?
వీళ్ళు
Regular trainers, regular workers.
వీళ్ళని you can train agriculture లేబర్ని కూడా ఇవన్నీ తయారీకి పెట్టుకోవచ్చుగా.
చేస్తారు, మేము చేయించు కానీ.
నేను అదే
వల్ల బాగుంటాయి పంటలు.
వాళ్ళకి కూడా చెప్పొచ్చు మరి.
చెప్తున్నారు మేడం, మేము అడిగితే చెప్తున్నారు.
దేనికి?
అదే ఎట్లా ఎట్లా పండుతాయి, ఏది కొడితే ఎట్లా పురుగేది అని చెప్తే.
వచ్చిందా పురుగు? వచ్చిందా ఇక్కడ?
ఆహా, లేదు.
రాలా?
చాలా.
5-6
అవి కొడుతున్నారు కదా మేడం, ఆర్గానిక్, వాటి వల్ల బాగా.
తెలుసు ఆర్గానిక్ బాగా చెప్తున్నారు ఆర్గానిక్.
బయోడైవర్సిటీ వల్ల కూడా చాలా రిజల్ట్ ఉంది మేడం. పురుగు రాదు.
మంచిది, మంచిది, మంచిది. రండి, ఫోటో
అయిపోయిందా? కొంచెం ముందుకు, కొంచెం ముందుకు.
సార్, మీ చేతులు పెట్టమాకండి సార్ మిగతా.
వస్తాయి.
ఈ తేమలో కొంచెం పీకినే వచ్చేస్తాయి మేడం. రాని వాటి కోసం ఇట్లా కొంచెం ఇట్లా పెట్టి
సో ఇది అయితే వాళ్ళు ఖర్చు పెట్టాల్సిందే.
ఇది ఒకటండి జనరల్ గా పవర్ వేడర్ యూజ్ చేస్తున్నారు మేడం. దీనికి మనం PMDS regular గా 4 years 2-3 years వేస్తే ఈ వీడ్ కూడా రాదు మేడం.
వచ్చింది మేడం. ఆహా, నువ్వు కొంచెం వెనక
ప్రీమా
అయిపోయింది.
నూరా అమ్మ, నూరా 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 రా రా కూర్చో.
నువ్వు ఇట్లా కూర్చో.
ఎంత చేశారు పొలం ఈ రోజు? అక్కడ నుంచి చేశారా మీరు?
అక్కడి నుంచి చేసాను మేడం.
మొత్తం ఇలా ఉందా?
మొత్తం ఇలానే వర్షాలకి ఇట్లా కలుపు పట్టేది మేడం. అంటే చేస్తున్నాము.
ఈజీగా కూడా
మంచిది.
అప్పుడే మనకి ఫ్లవరింగ్ వచ్చేస్తుంది.
వచ్చిందా? కానీ ఇంత పెద్ద దానికి మీరు ఎలా తయారు చేస్తున్నారు అన్ని?
ఇన్పుట్స్
ఓన్గా తయారు చేసుకున్నాం మేడం. ముందు అడ్వాన్స్గా తయారు చేసుకోవాలి మనం. అప్పుడప్పుడు తయారు చేసుకుంటే మనకి ఇది కాదు. ఇవి ఏదన్నా పెస్టిసైడ్స్
లీటర్స్ లీటర్స్లో చేస్తున్నారు మరి. ఎన్ని లీటర్స్ చేస్తారు? తయారు చేసింది ఇంకా వేరే వాళ్ళకి కూడా తయారు చేసేయచ్చుగా, అమ్మచ్చు.
అయిపోయిందా నీ ఫోటో?
అట్లా ఇస్తున్నాం మేడం, మేము ఇస్తున్నాం మేడం.
అమ్ముతున్నారు ఉన్నారు ఇక్కడ. అది
జాగా కూడా ఉంది, షాప్ పెట్టుకుని అమ్మచ్చు కదా.
ఇతను నరసింహారావు అని మేలు అడ్లమ్మ NPM shop ఇచ్చాను మేడం. మనకి 1 lakh subsidy కూడా ఇవ్వలేదు ఇంకా వీళ్ళకి.
ఎక్కడ?
బెల్లంకొండ మండలం నాగిరెడ్డిపాలెం. అవుట్ ఆఫ్ స్టేట్ కూడా, అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ కూడా సప్లై చేస్తారు ఘనజీవామృతం ద్రవ.
మరి
అడ్డం వచ్చింది.
వదిలే నువ్వు ఎక్కడ చోట దింపుకో, ల్యాండ్ చేసుకో. ఎంతమంది
ఇంకా
అంటే కొంచెం పాడైపోవటం వల్ల అవైలబుల్గా ఉండాలి కాబట్టి వీళ్ళ ఫీల్డ్ ఇంకో చోట ఉంది మేడం, అక్కడ నుంచి కూడా తెచ్చుకున్నాము.
వెనక్కి రా.
ఇక్కడ బలం ఉందా?
ఇక్కడ నుంచి కొన్ని ఉన్నాయి మేడం.
టమాటా ఉంది, కాకర ఉంది, బీర ఉంది, సొర
ఇది మాత్రం ఇది కాదు,
అది బయట మేడం.
ఇది బయట.
మేము ప్రకృతి వ్యవసాయ సిబ్బంది వచ్చారు మేడం మాకు 9 సంవత్సరాల క్రితం 2016లో. అంతకుముందు మాకు వ్యవసాయం అనేది అస్సలు తెలియదు. ఫస్ట్ దిగటం దిగటం న్యాచురల్ ఫామ్ మీద దిగాము. ఫస్ట్ 6 ఎకరంతో చేశాము. 6 ఎకరంలో ప్యాడీ, కాటను, క్యాప్సికమ్ ఇవన్నీ వేసాము. తర్వాత 4 ఎకరాలు ప్యాడీ చేసాము. తర్వాత ఇప్పుడు ఇది రోడ్డు అమ్మటి ఉంటే బాగుండేదని మా మేడం గారు చెప్పారు. ఇక్కడ పండించినవి కూడా ఇక్కడ స్టాల్ లాగా పెట్టుకుని అమ్ముకోవటానికి ఇక్కడ మాకు అవైలబుల్.
ఇప్పుడు మొత్తం 6 ఎకరాలు ఏం చేస్తున్నారు?
వెజిటేబుల్స్ ఒక 3 ఎకరాలు ఉన్నాయి మేడం. ఒక ఎకరమేమో ఫైవ్ అంటే మామిడి, అంజీరా అన్ని రకాలు మనం.
మోనో క్రాపింగ్ వద్దు, ఏక పంటలు వద్దు, పలుకు చేస్తాం తయారు చేసుకొని అవి ఉపయోగించాం. నెక్స్ట్ పురుగులు తెగుళ్ళ నివారణకి పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా కషాయాలు.
పెస్టిసైడ్.
చాలా సంతోషం. చాలా మంచిగా ఈ 6 ఎకరా ఇక్కడ ఉన్న రైతులు మెయింటైన్ చేస్తున్నారు ప్రకృతి వ్యవసాయం కింద. చాలా ఇంప్రెసివ్, అభినందన తెలియజేస్తున్నాను. అందరికీ ఒక ఎగ్జాంపుల్ లాగా ఉంది. పల్నాడు జిల్లాలో 80,000 ఏకర్ మనకి ప్రకృతి వ్యవసాయం కింద తీసుకురావాలి. ఈ ఇయర్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. 60,000 ఏకర్ పైన ఆల్రెడీ తీసుకురావడం జరిగింది. అంటే దీనికి ఉపయోగం ఏంటి? క్రాప్ రెసిలియన్స్. ఇప్పుడే డిపిఎం గారు చెప్పారు, మొంథా సైక్లోన్ వల్ల ఈ క్రాప్స్కి డ్యామేజ్ తక్కువ జరిగింది. ఈ క్రాప్స్కి పెస్టిసైడ్ న్యాచురల్గా ఉంటుంది, పెస్టిసైడ్ వాడకుండా ఉంటుంది కాబట్టి పురుగులు ఇవన్నీ తక్కువ ఉంటాయి. న్యాచురల్గా వాళ్ళు రెసిపీ పెడుతున్నారు కాబట్టి పురుగులు ఇవన్నీ ఉండదు, డ్యామేజెస్ ఉండదు, సేఫ్ ఉంటుంది. ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేస్తే ప్రొడక్టివిటీ కూడా ఎక్కువ ఉంటుంది. అంటే మామూలుగా ఎన్ని క్వింటల్స్ వస్తాయి దానికంటే కనీసం 1.5 టైమ్స్ ప్రొడక్టివిటీ వస్తుంది. దీనికి ఓకే అడ్డం, అందరూ సిఆర్పిస్ ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒకే మీకు ప్రాబ్లం ఫీల్డ్లో వస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ఎవరు పాత రకంగా చేస్తున్నారు వాళ్ళకి దీనికోసం కన్విన్స్ చేయడం, ఇది ఎందుకు చేసుకోవాలి, ఎందుకు నేను ఇన్ని సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి ఒక రైతు ఒక విధానంలో చేస్తూ ఉంటే మీరు వెళ్ళి మీరు మొన్న రిక్రూట్ అయిన వాళ్ళు నాకు ఏం చెప్తారో అంటారు రైతులు. సో అది ఆ మైండ్ సెట్ ఎలా తయారు చేయాలి, ఎలా నేర్చుకోవాలి, seed to seed starting pre మాన్సూన్లో ఎలా వాళ్ళు కల్టివేషన్ ముందునే ఎలా ఫీల్డ్ని ప్రిపేర్ చేయాలి, దాని తర్వాత ప్రతి ఒక్క స్టెప్లో అప్ టు హార్వెస్టింగ్ ఏమేం జాగ్రత్త తీసుకోవాలి, మీరు ఒక సక్సెస్ఫుల్ రైతు దగ్గర తీసుకువెళ్ళాలి. మీరేదో థియరీగా చెప్పేస్తే, మాట చెప్పేస్తే వాళ్ళు మీ వైపు వచ్చేస్తారు, దయచేసి ఎక్స్పెక్ట్ చేయకూడదు. మీ ఫస్ట్ వర్క్ సిఆర్పిస్ అందరికీ ఏం టార్గెట్ ఇచ్చాము? కనీసం 10 ఫార్మర్స్, కనీసం 50 ఏకర్ దీని కింద రావాలి. ఇది మీకు బలవంతంగా చెప్పడం లేదా మీరు చేయాల్సిందే అవి అవసరం రాకూడదు. మీరు ఇష్టంగా చేయాలి, కష్టపడి చేయాలి. ఎందుకంటే ఇది ఒక సోషల్ సర్వీస్.
చాలా మందికి తెలియలేదు దీని వల్ల ఏం ఉపయోగాలు ఉంటాయి. అండ్ ట్రెండ్ ఏం చూస్తున్నాము, ఒక్క గ్రామంలో కనీసం 30-40 మంది చేసేస్తే వాళ్ళని చూసుకొని చేస్తారు, వాళ్ళు సక్సెస్ అయితేనే చేస్తారు. ఇప్పుడు వీళ్ళు కూడా ఫస్ట్ ఒక ఎకరే చేశారు. ఒక ఏకర్ చూసుకొని ఓకే ఇది బాగానే ఉంది, సక్సెస్ఫుల్ గా ఉంది చూసుకొని 6 ఎకర్కి ఎక్స్పెండ్ చేశారు. సో మీరు కూడా రైతుల దగ్గర వెళ్ళినప్పుడు కనీసం ట్రై చేయండి, ఒక ఏకర్లో వెజిటేబుల్స్ పెట్టుకొని ట్రై చేయండి, ఉద్యాన పంట పెట్టుకొని ట్రై చేయండి. నమ్మకం ఎప్పుడు వస్తుంది వాళ్ళకి? నిజంగా మీరు ఇంత చెప్తున్నారు, ఇలా వస్తుంది అలా వస్తుంది, అవన్నీ వాళ్ళు చూసుకుంటే వాళ్ళ పంటలో ఆ రకంగా వస్తే ప్రొడక్టివిటీ, అప్పుడే వాళ్ళకి నమ్మకం వస్తుంది. సో మీరు వాళ్ళకి వెళ్ళినప్పుడు ట్రయల్ కోసం చెప్పండి, ముందు మీరు ట్రై చేయండి. మీకు అవ్వకపోతే ఓకే వదిలేసేయండి, కానీ కనీసం ట్రై చేయండి. వాళ్ళకి ఆ ఊర్లోనే మంచిగా ఎవరు చేస్తున్నారో ఆ రైతుల దగ్గర తీసుకువెళ్ళండి. కావాలంటే ఆ రైతుల దగ్గరనే ఇన్పుట్స్ తయారు చేయించండి. ఇప్పుడు ఇక్కడ 6 ఏకర్స్ ఉన్నాయి, 6 ఏకర్ ఉన్నాయి. వాళ్ళు చాలా ఎక్కువ క్వాంటిటీలో ఇన్పుట్స్ తయారు చేస్తున్నారు. వాళ్ళు 6 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కాబట్టి మంచి అవగాహన, ఎంత మిక్స్ చేయాలి, ఏ కాంపోనెంట్ ఎలా మిక్స్ చేయాలి, అందరికీ అవి ఉండదు. సో వీళ్ళకి కూడా చెప్పాను, ప్రతి ఒక్క మండల్లో రిసోర్స్ సెంటర్ పెట్టండి. ఈ రకంగా ప్రకృతి వ్యవసాయం చేసిన వాళ్ళు పాత రైతులు ఎవరు ఉన్నారు వాళ్ళ ద్వారా ఈ ఇన్పుట్ అంతా తయారు చేసుకొని అమ్మండి. అక్కడ తక్కువ రేట్స్కి అక్కడ పంపించేయండి, శాంపుల్గా ఇవ్వండి, ట్రైనింగ్ ఇవ్వండి, ఈ రకంగా తయారు చేయండి. సరిగా తయారు చేస్తేనే వస్తుంది. వాళ్ళు ఏదో రకంగా 1:2 రేషియో కంటే 3:2 పెట్టేస్తే రాదు. మరి మీకే చెప్తారు, మీరు అలా అలా చెప్పారు ఏమి రాలేదు నాకు. సో మీరు ముందు నేర్చుకోవాలి అందరూ. మీకు ఎందుకు తీసుకురావడం జరిగింది ఫీల్డ్కి? ఇక్కడ చూసుకోవడానికి సీడ్ టు సీడ్ వాళ్ళు సక్సెస్ఫుల్గా చేస్తున్నారు కాబట్టి మీరు కూడా అందరూ ట్రైన్ అవ్వాలి. మీకు సపోర్ట్గా ఉంటారు వీళ్ళు, పాత స్టాఫ్ కూడా సపోర్ట్గా ఉంటారు. టార్గెట్గా మీ ఏరియాలో ఉన్న రైతులకి దీని గురించి అవగాహన కల్పించాలి. మనకి పాతకాలం నుంచి ఎవరు చేస్తున్నారో, బెల్లంకొండ మండలం అనుకోండి, 9 సంవత్సరాల నుంచి చేస్తున్నారు అందరూ రైతులు, ఎక్కడ కంప్లైంట్ లేదు. వాళ్ళు ఇంకా దానికి ఇంకా రైతులు దానికి షిఫ్ట్ అయిపోతున్నారు. ఎక్కడ మొదలైపోతే అందరూ షిఫ్ట్ అయిపోతారు. సో టార్గెట్ అయితే ఈ ప్రకృతి వ్యవసాయం ఇప్పుడు మన సమాజంలో కూడా క్యాన్సర్ ఇవన్నీ డిసీజెస్ ఎందుకు వస్తున్నాయి? ఈ పెస్టిసైడ్స్ వల్ల, పురుగు మందుల వల్ల, సరిగా వాళ్ళు వాడుకోవట్లేదు, ఎక్కువ వాడుకుంటున్నారు. దానివల్ల సమాజంకి కూడా ఇష్యూనే. ఎవరు తింటారు ఈ ఫుడ్? మనమే. వాళ్ళు చేసింది అంత ప్రొడక్షన్ మన ఫ్యామిలీస్కే వెళ్తాయి. బయట ఎక్స్పోర్ట్ చేయాలంటే కూడా ఇవన్నీ చెకింగ్ ఉంటుంది.
దీంతో పాటు ఒకటి నేను డిపిఎం గారికి ఏం చెప్తున్నాను, ఇప్పుడు ఇంత అవేర్నెస్ ఉంది మార్కెట్లో, సిటీస్లో ఆర్గానిక్ పంట మీరు పేరు పెట్టి చెప్తే ఇది ఆర్గానిక్ ఫార్మింగ్ ద్వారా వేసుకోవడం జరిగింది. ఆర్గానిక్ ఒక ట్యాగ్ ఇస్తే వాళ్ళ రేట్ డబల్ అయిపోతుంది.
ఎస్ మ్యామ్, మనం సర్టిఫికేషన్ ఇస్తున్నాం madam.
Certification Certification is very very important.
certification ఇస్తున్నాం.
ఇప్పుడు వాళ్ళు ఇలా అమ్ముతున్నారు కదా 110, దీనిపైన ఒక కవర్ పెట్టుకొని ఇది ఆర్గానిక్ పప్పు, ఆర్గానిక్గా ఇలా ఉంది, దీనికి రేటు 200 అయిపోతుంది. చూడండి మార్కెట్లో ఇక్కడ కూడా ఆర్గానిక్ ఉంటే Rate double.
మీరు ఎంత 230యా?
అది కూడా మీరు రైతులకి చెప్పాలి, డిపార్ట్మెంట్ వైపు నుంచి అవగాహన ఉండాలి. మామూలు పప్పు 100 రూపాయలు అమ్మా, ఆర్గానిక్ పప్పు is double.
Double.
Online చూసుకోండి, అమెజాన్ చూసుకోండి, ఎక్కడ కూడా డబుల్కి వెళ్తుంది. ఎందుకంటే కష్టపడి అంత అడల్ట్రేషన్ కాకుండా వీళ్ళు ఇలా గ్రో చేశారు. సో అది కూడా ఎండ్ టు ఎండ్ మార్కెటింగ్ వరకు, ప్రొడక్టివిటీ వరకు, starting from seed pre monsoon. ఇప్పుడు రబీ ఉంటుంది కాబట్టి మీరు ముఖ్యంగా ఫీల్డ్లో ఎప్పుడు వెళ్తారు, రబీ సీజన్ ఉంటుంది. సో ఆ రబీ సీజన్లో ఈజీ వాళ్ళని కన్విన్స్ చేయడం, అంత మేజర్ పంట ఉండదు, ఓన్లీ పప్పు, మొక్కజొన్న అంతే. మనకి ఎక్కువ horticulture crops as it is ఉంటాయి. సో దీంట్లో వాళ్ళు రిస్క్ తీసుకోవచ్చు. కనీసం ఒక్క ఏకర్ రబీలో చేయమని చెప్పండి, వాళ్ళని కన్విన్స్ చేయండి. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీ అందరి నుంచి ఇచ్చిన టార్గెట్ కంటే మీరు ఎక్కువనే చేస్తారు. అందరూ ఎడ్యుకేటెడ్, అందరూ ప్రాపర్ వ్యవసాయం ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే ఉన్నారు కాబట్టి మీరు మంచి ఫలితాలు తీసుకొస్తారు. ఇంకా మన జిల్లాలో ఇప్పుడే హార్టికల్చర్ మీటింగ్ కూడా అటెండ్ చేస్తున్నాం, అక్కడ కూడా రైతులతో డైరెక్ట్గా మాట్లాడాను. ప్రకృతి వ్యవసాయం తీసుకోవాలి, ఉద్యాన పంట పెట్టుకోవాలి. ఇక్కడ కూడా మీరు చూస్తే మిక్స్గా వాళ్ళు చేస్తారు, ఇంటర్ క్రాపింగ్ చేసుకోవాలి. యానిమల్స్, మీ ప్రిన్సిపల్స్ ఏమున్నాయి ప్రకృతి వ్యవసాయం సంబంధించి, యానిమల్స్ని కూడా దీంట్లో కలుపుకొని, అంటే ఒకటి నుంచి ఒకటే లింక్ అలా పెట్టుకొని ఎలా చేయాలి, అందరికీ రైతులకి మీరు అవగాహన కల్పించాలి. ఇంకా ఎక్కువ సక్సెస్ అవ్వాలి మన జిల్లాలో ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.